హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో పౌర్ణమి రోజు 365 ఒత్తులు వెలిగించిన తర్వాత అవి కొండెక్కిన తర్వాత ఏ విధంగా వాటిని మనము నిమజ్జనం చేసుకోవాలి, అలాగే ఎలా చేస్తే ఆ పుణ్యం మనకు కలుగుతుంది అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అంతకన్నా ముందుగా గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరిస్తారని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పౌర్ణమి రోజు మనము 365 ఒత్తులు వెలిగిస్తాం. ఎంతో పవిత్రతతో నియమంగా ఆ రోజు దీపాలు అనేది వెలిగిస్తారు ప్రతి ఒక్కరూ. పిండితో కానీ మట్టి ప్రమిదల్లో కానీ ఒత్తులు అనేది వెలిగిస్తారు. ఎంతో నిష్టతో ఉపవాసం ఉండి వెలిగించిన ఈ ఒత్తులు మనము దేవుడికి వెలిగించిన తర్వాత అవి కొద్దిసేపటికి కొండెక్కుతాయి. ఆ కొండెక్కిన తర్వాత ఆ దీపాలను ఏం చేయాలంటే ఎవరు తొక్కకుండా మనమే శుభ్రం చేసి గంగలో కలిపేస్తే చాలా మంచిది. అది ఏ విధంగా అనేది మీకు నేను చూపిస్తాను. గుడిలో అయితే మనము ఎలాగో వెలిగించేసి వచ్చేస్తాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో గుడికి వెళ్ళి దీపాలు వెలిగించే పరిస్థితులు లేవు కాబట్టి ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అంటే మనము ఈ దీపాలన్నీ కొండెక్కిన తర్వాత ఒక పెద్ద పళ్ళెము లేదంటే ఒక చిన్న టబ్బు, స్టీలు ప్లాస్టిక్ కాకుండా ఇత్తడివి ఏవైనా ఉంటే అవి తీసుకొని దాంట్లో గంగాజలము అంటే మంచినీళ్ళు పోసుకొని ముందుగా కొద్దిగా పసుపు కుంకుమ వేసి అందులో ఆ తర్వాత వాటిని ఒత్తులు, పసుపు వినాయకుడిని అన్నీ అందులో వేసుకోవాలి. ఈ పూజ మనం ఈ దీపాలు వెలుగుతున్నప్పుడు వాటిని మనం అసలు కదపని కూడా కదపకూడదు. దీపాలు వెలుగుతూ ఉన్నంతసేపు మనం అలాగే ఉండి ఆ తర్వాత అవి కొండెక్కిన తర్వాతనే మనము దీపాలు అనేది తీసేసుకోవాలి. ఒక్క దీపం కూడా మనం వెలుగుతున్నా కూడా ఈ పని చేయకూడదు. వెలుగుతున్న దీపాన్ని మనం ఎప్పుడూ నోటితో కానీ ఆర్పకూడదు. అలాగే పొరపాటున కూడా కొందరు తెలియక ఊపుతూ ఉంటారు, త్వరగా కొండెక్కుతాయని చెప్పేసి వాటిని అలా చేయడం ఇలా చేయడం అవన్నీ చేస్తుంటారు. వెలుగుతున్న దీపాలను మనం అస్సలు కదిలించకూడదు. అవి కొండెక్కిన తర్వాతనే మనము వాటిని తీసేసి శుభ్రం చేసుకోవాలి. ముందుగా మనము ఈ దీపాలన్నీ కొండెక్కిన తర్వాత అక్కడ పెట్టిన ప్రసాదాలు ఉంటాయి కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఆ పువ్వులు ప్రసాదం, ఒక పువ్వు తీసి మన తలలో పెట్టుకోవాలి. ఆ తర్వాత అరటిపళ్ళు తీసి మనము ప్రసాదంగా తినచ్చు, లేదంటే ఎవరికైనా మనము ఇవ్వచ్చు. ఆ తర్వాత ఇక్కడ నేను ఇత్తడి ప్లేట్ తీసుకున్నానండి. అందులో గంగాజలం వేసి కొంచెం పసుపు కుంకుమ కూడా వేశాను. అవి ఆ స్లిప్ అనేది యాడ్ చేయడం మర్చిపోయానండి. అంటే అది తీసాను అనుకున్నాను కానీ అది యాడ్ చేయలేకపోయాను. నేనైతే అందులో కొంచెము పసుపు కుంకుమ వేశాను. ఆ తర్వాత ముందుగా మనం పసుపు వినాయకుడిని చేసుకున్నాం కదా, ఆ పసుపు వినాయకుడిని తీసి ముందుగా నీళ్ళల్లో అనేది నిమజ్జనం చేశాను. ఆ తర్వాత వచ్చేసి వెలిగించుకున్న ఆ 365 ఒత్తులు, ఆ తర్వాత తమలపాకులు, పువ్వులు అన్నీ మనము ఆ నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఆ తర్వాత అక్కడ ఉన్న అంటే బియ్యం పిండితో ముగ్గు వేసుకుంటాం కదా, అది కూడా తీసి అందులోనే వేసుకోవాలి. మనం ఏవైతే అన్నీ అక్కడ పెట్టుకున్నామో మొత్తం తీసి ఆ నీళ్ళల్లో వేసుకొని పచ్చని చెట్లు అంటే ఎవరు తొక్కకుండా ఉన్న ప్లేస్లోకి వెళ్ళి అవి వేయచ్చు. లేదంటే మన ఇళ్ళల్లో పూల మొక్కలు పెంచుకుంటా ఉంటాం, వాటిల్లో కూడా వేసి మనము ఆ మట్టిని కొంచెం అటు ఇటు కదిపినట్టయితే అంతా మట్టిలో కలిసిపోతుంది. ఇవన్నీ లేవనుకుంటే మీకు దగ్గరలో పారే నీళ్ళు అంటే నీళ్లు పారుతూ ఉంటాయి కదా జలము, అక్కడికి వెళ్ళి కాలువలు కానీ చెరువులు కానీ బావులు ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి ఇవి వేయచ్చు. ఇవి తల మీద పెట్టుకొని వెళ్ళి వేస్తే చాలా మంచిది. ఎందుకంటే మనం ఎంతో నిష్టగా నియమంగా ఉండి కార్తీక మాసంలో 365 ఒత్తులు వెలిగించి పూజ చేసాం కాబట్టి ఆ పుణ్యం మనకు కలగాలంటే ఈ విధంగా చేసుకోవాలి. అలాగే ఈ సాయంత్రం పూట చేస్తాం కాబట్టి చాలా మంచిది. మనము ఈ ఒత్తులు 365 ఒత్తులు ఎందుకు వెలిగిస్తామంటే సంవత్సరం రోజుల పాటు మనము ఆటంకం అనేది కలుగుతూ ఉంటుంది. అలా ఆటంకం కలిగినా కూడా మనము ఈ ఒత్తులు అనేది రోజుకొక్కటి చొప్పున ఈ 365 ఒత్తులు వెలిగిస్తారని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసంలో ఈ 365 ఒత్తులు వెలిగించి ఆ పుణ్యఫలాలు అనేది మీరు పొందుతారని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ ఈ వీడియో యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. పూజ అంతా అయిపోయిన తర్వాత మనము హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత కొండెక్కిన తర్వాతనే మనము దీపాలు అనేది కదిలించాలి. అలాగే ఈ వీడియోలో మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తానండి. ఈ దీపాలు వచ్చేసి పిండితోనైనా పెట్టచ్చు, లేదంటే కొత్త ప్రమిదలైనా తీసుకొని పెట్టుకోవచ్చు. ఎలాంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే డౌట్ అనేది క్లియర్ చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.